హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో మనకి నాదర్గుల్లో ఉన్నటువంటి వంశీధర్ స్కూల్కి పక్కనే ఉన్నటువంటి మనకి కాలనీలో మనకి 145 గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఇంటికి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా విజిట్కి రావాలన్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తామండి. ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి 145 గజాలు అనమాట. డైమెన్షన్ వచ్చేసరికి 26 x 50 వస్తుంది. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి 26 ఫీట్లు, పొడవు వచ్చేసరికి 50 ఫీట్లు అయితే వస్తుంది అనమాట. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి మనకు 30 ఫీట్ల రోడ్డు కూడా సీసీ రోడ్ అనేది వేయబడి ఉందన్నమాట. ప్రాపర్టీ వచ్చేసరికి బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో వస్తుంది. నాదర్గుల్లో ఉన్నటువంటి వంశీధర్ స్కూల్కి కేవలం 200 మీటర్లు అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందన్నమాట. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసరికి 26 x 50, road facing 26 ఉంటుంది. పొడవు వచ్చేసరికి 50 ఫీట్లు అయితే ఉంటుందన్నమాట. మనకి ఇంటి ముందు 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఇంటి ముందు ఉన్న రోడ్డు మనకి సీసీ రోడ్ అయితే వేయబడి ఉంటుందన్నమాట. ఏదైతే మనకి నాదర్గుల్ మెయిన్ బస్ స్టాప్ నుంచి మనకి కేవలం 300 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. కేవలం వాకబుల్ డిస్టెన్స్. ఎవరికైతే మనకి బస్ వెళ్ళే రోడ్కి మనకి అతి నియర్ బై ఎవరికైతే ప్రాపర్టీ చూస్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ కాలనీలో వచ్చేసరికి మనకు అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మనకి మున్సిపల్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అన్ని ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రాపర్టీ వచ్చేసరికి 100% క్లియర్ టైటిల్. మనకి ప్రాపర్టీ మీద 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 20% మీరు కట్టుకుంటే మనకి 80%, 85% వరకు కూడా మనకి బ్యాంక్ లోన్ అనేది వస్తుందన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. సో ర్యాంప్ చూసుకోవచ్చండి. మనకి రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది అనమాట. ర్యాంప్ కూడా మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఇంటి ముందు సీసీ రోడ్ అయితే ఉంటుందన్నమాట, చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి పార్కింగ్. ఇది పార్కింగ్ కూడా మనకి ఒక పెద్ద కారు, ఒక 3-4 బైక్స్ పార్క్ చేసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బోర్ పాయింట్ అనేది ఉంటుంది. బోర్ కూడా మనకి 500 ఫీట్ల వరకు బోర్ అయితే ఉంటుందన్నమాట. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. 24/7 మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. బోర్ వాటర్తో పాటు మనకి మున్సిపల్ వాటర్ కూడా ఉంటుంది కాబట్టి వాటర్ విషయంలో మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. పైన చూసుకున్నట్టయితే మనకి పీవీసీ సీలింగ్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. వాటర్ సంప్ అనేది మనకి 2500 లీటర్ల కెపాసిటీ వల్ల మనకి వాటర్ సంప్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ సెట్ బ్యాక్ చూసుకోవచ్చు. మనకి 2.5 ఫీట్ల వరకు సెట్ బ్యాక్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. చాలా విశాలంగా అయితే ఉంటుంది గల్లీ. మనకి అటు లాస్ట్లో మనకి వాష్ ఏరియా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే బాత్రూమ్ కూడా ఉంటుంది అటు లాస్ట్లో. మనకి హౌస్ వచ్చేసరికి 145 గజాల్లో ఉంటుంది. 100% వాస్తుతో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడు మనకి G+1 permission తోటి గ్రౌండ్ ఫ్లోర్ అనేది మనకి కట్టడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ అనేది ఆగ్నేయ మూలలో ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మెట్ల కింద మనకి వాష్ ఏరియా ఇచ్చిర్రు. అలాగే వాషింగ్ మిషన్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. హౌస్ చుట్టూ కూడా మనకి సెట్ బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. ఇటు మనకి సౌత్ సైడ్ అవుతుంది. సౌత్ సైడ్ మనకి ఫీట్నర గల్లీ అయితే ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు, టోటల్గా వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్వుడ్ తోటి తయారు చేయడం జరిగిందనమాట. మెయిన్ డోర్ వచ్చేసరికి మంచి క్లాస్ లుక్ తోటి ఉందని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే హార్డ్వేర్ కూడా చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ హార్డ్వేర్ అనేది మనకి ఇక్కడ వాడడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి మనకి హాల్. ఇది చాలా స్పేషియస్గా ఉంది, విశాలంగా అయితే ఉందన్నమాట. మనకి వెంటిలేషన్ పర్పస్ అటు ఇటు మనకి ఆ వుడెన్ కిటికీ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి వెంటిలేషన్ పరంగా ప్రాబ్లం లేదు, ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఈ సెటప్ మొత్తం టీవీ ఏరియా, అది చాలా అందంగా మంచి విశాలంగా అయితే ఇచ్చారని చెప్పొచ్చు అనమాట. ఫినిషింగ్ చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి టీవీ యూనిట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. కింద షెల్ఫ్లు కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. లైటింగ్ కూడా చూసుకోవచ్చు, మొత్తం మీద చాలా అందంగా అయితే కనిపిస్తుంది టీవీ యూనిట్. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి డైనింగ్ హాల్లో ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా స్పేషియస్గా ఉంది ఏరియా వచ్చేసరికి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది, ఇంకా ఇన్స్టాల్ చేయలేదు వాష్ బేసిన్. క్రాకరీ యూనిట్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ అనేది చాలా విశాలంగా ఉంది. ఈజీగా ఒక ముగ్గురు నలుగురు మనకి వర్క్ చేసుకునే విధంగా చాలా విశాలంగా అయితే మనకి ఏర్పాటు అయితే చేసిర్రు అనమాట. కిచెన్లోనే మనకి సపరేట్గా పూజా గది అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు, మంచి వైట్ కలర్ టైల్స్ తోటి, అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో కూడా మనకి అక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనకి ప్లాట్ఫామ్ అనేది బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ప్రొవైడ్ చేశారు. ప్లాట్ఫామ్ మనకి యూ షేప్లో ఉంటుందన్నమాట. మనకి కిచెన్లో కూడా మనకి వుడెన్ కిటికీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కిటికీ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట.
అలాగే ఎగ్జాస్ట్ ఫ్యాన్ పర్పస్ మనకి ప్రొవిజన్ అయితే ఇచ్చారనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి షెల్ఫ్లు అయితే డిజైన్ చేశారు. షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. కిచెన్లో జనరల్గా చాలా మంది బిల్డర్స్ ఏంటంటే ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయరు, బట్ ఇక్కడ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేసిర్రు. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా మంచి క్వాలిటీ లైట్స్ అనేది మనకి మెయింటైన్ చేయడం జరిగింది అనమాట. దీన్ని బట్టి చూసుకోవచ్చు బిల్డర్ ఎంత క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారో మనకు వీటి బట్టి అర్థమవుతుంది. అలాగే చూసుకున్నట్టయితే మనం ఒకసారి హాల్లో నుంచి మనము బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేసిర్రు, రైట్ సైడ్లో వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేసిర్రు. మనకి రెండింటి మధ్యలో మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట. కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ టైల్స్ తోటి మనకి అందంగా డిజైన్ చేసిర్రు, చాలా విశాలంగా అయితే ఉంటుందన్నమాట. కామన్ బాత్రూమ్ మనకి ఇండియన్ స్టైల్లో ఇచ్చిర్రు. అలాగే వెంటిలేషన్ మనకి అక్కడ ప్రొవైడ్ చేసిర్రు. ఒకసారి మనము మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ మనకి చాలా విశాలంగా అయితే ఇచ్చారనమాట. మనకి ఎంటైర్ హౌస్ ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు, రెడ్డిష్ కలర్ గ్రానైట్ తోటి. అలాగే పైన ఫాల్ సీలింగ్ ఇచ్చారనమాట. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే బీరో పాయింట్ కానీ సెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు, పైన మనకి సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అటాచ్ బాత్రూమ్ మనకి చాలా విశాలంగా అయితే ఉంటుంది. క్వాలిటీ టైల్స్ అనేది మనకి ఇక్కడ ఏర్పాటు అయితే చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూద్దాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్ మనకి ఈక్వల్ మనకి మాస్టర్ బెడ్రూమ్ అంత పెద్దగా అయితే ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు, చాలా విశాలంగా అయితే ఉంటుంది. ఈజీగా డబుల్ కాట్ మంచం అయితే ఇక్కడ మనము పెట్టుకునే విధంగా ఉందన్నమాట. ఇక్కడ మనకి వాస్తు ప్రకారం ఇక్కడ నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి వాస్తు ప్రకారం ఇక్కడ మనకి మనకు డోర్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఫ్లోరింగ్ వచ్చేసరికి ఎంటైర్ హౌస్ మనకి ఆ రెడ్డిష్ కలర్ గ్రానైట్, పైన మనకి ఆ ఫాల్ సీలింగ్ మనకి చూసుకోవచ్చు, జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో మొత్తం మీద చాలా అందంగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారని చెప్పొచ్చు. సో చూశారు కదండి, మనకి 145 గజాలు, డైమెన్షన్ వచ్చేసరికి 26 x 50లో ఉంటుందన్నమాట. రోడ్ ఫేసింగ్ 26, పొడవు వచ్చేసరికి 50 ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి నాదర్గుల్లో వస్తుందన్నమాట. నాదర్గుల్లో వంశీధర్ స్కూల్కి మనకి కేవలం మనకి 200 మీటర్స్ దూరంలో ఇక్కడ మనకి కనిపిస్తున్న పెద్ద బిల్డింగ్ వచ్చేసరికి ఇది వంశీధర్ స్కూల్. వంశీధర్ స్కూల్కి మనకి కేవలం ఫ్రంట్ సైడ్లో అయితే ఉంటుందన్నమాట. పక్కనే ఆనుకొని అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ. LRS full paid, G+1 పర్మిషన్తో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకి నాదర్గుల్లో వస్తుంది. నాదర్గుల్ మెయిన్ బస్ స్టాప్ నుంచి కేవలం 300 మీటర్ దూరంలో అయితే వస్తుందన్నమాట. అలాగే ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కేవలం 500 మీటర్ దూరంలో అయితే వస్తుంది. ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకి కేవలం 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. ఆదిబట్ల టీసీఎస్ నుంచి మనకి కేవలం 4.5 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి మనకి కేవలం 3.5 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందన్నమాట. అలాగే మనకి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మనకి కేవలం అరౌండ్ 10 to 12 kilometres దూరంలో అయితే వస్తుంది.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ ఉంటుందన్నమాట. సో ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి 85 ల్యాక్స్ చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో తగ్గిస్తారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కూడా మీరు పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. ఇది ప్రమోషనల్ వీడియో, మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.